మీరు మంచి seafood తిందాం అనుకుంటున్నారా? అయితే వచ్చేయండి మూసాపేటలో ఉన్న Poruginti Chepala Pulusu. ఇక్కడ ఒక్కసారి పబ్లిక్ చూస్తేనే మీకు అయితే అర్థమైపోతుంది ఎన్ని వెరైటీస్ ఉన్నాయనేది అయితే ఒక్కసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. ఎలా అనిపిస్తుంది టేస్ట్?
టేస్ట్ బాగుంది.
ఎలా అనిపిస్తుంది టేస్ట్? ఎలా?
ఆల్మోస్ట్ సూపర్గా ఉంది భయ్య. వేరే దగ్గర కంటే ఇక్కడ కంపేర్ చేసుకుని చాలా బాగుంది.
Welcome to our channel, నేను మీ ప్రశాంత్. మీరు మంచి seafood తిందాం అనుకుంటున్నారా? అయితే వచ్చేయండి మూసాపేట్. సో ఈ మూసాపేటలో వచ్చేసి Poruginti Chepala Pulusu అని మీరు నార్మల్ గా గూగుల్లో కూడా సెర్చ్ చేసినా కానీ మ్యాప్ లో సెర్చ్ చేస్తే డైరెక్ట్ ఇక్కడికి లొకేషన్ అయితే చూపిస్తుంది. అండ్ మిగతా డీటెయిల్స్ కూడా ఓనర్స్ ద్వారా అయితే తెలుసుకుందాం. ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అండ్ ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అనేది అయితే తెలుసుకుందాం. ఇక్కడ ప్రతి ఒక్క seafood అయితే ఉంటుంది. చేపలు కానివ్వండి, పీతలు కానివ్వండి, అదే విధంగా chicken fry, chicken mutton fry, mutton curry and చేపల పులుసు, ఇలాంటివి చాలా అయితే ఇక్కడ చాలా రకాలుగా అయితే ఉంటాయి. అండ్ ఇంకెన్ని రకాలు ఉన్నాయి, ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఇక్కడ ఆఫర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా తెలుసుకుందాము. ఒకసారి లోపలికి వెళ్ళి అంతా ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే చూద్దాము. సో చూసారు కదా, ఇక్కడ ఒక్కసారి పబ్లిక్ చూస్తేనే మీకు అయితే అర్థమైపోతుంది ఎంత టేస్టీ, ఎంత క్వాలిటీ, ఎంత క్వాంటిటీ ఉంటుంది అనేది అయితే మనకు అర్థమైపోతుంది. ఇక్కడ ఎంత మంది ఉన్నారో మనం చూడవచ్చు. సో ఇక్కడ ఈ కస్టమర్స్ చూస్తే మనకైతే అర్థమైపోతుంది. ఇది వచ్చేసి అంటే మధ్యాహ్నం ఇంత మంది ఉన్నారు. మనకి లోపల కూడా అంటే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి అనేది అయితే ఒక్కసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. సో ఒక్కసారి మనం చూడొచ్చు, ఇవి వచ్చేసి పీతలు అంటే మనకి తెలంగాణలో అయితే ఎండ్రికాయలు అంటాం కదా. సో ఎండ్రికాయలు అయితే ఇక్కడ మనకి ఏ విధంగా అయితే ఉన్నాయో చూడొచ్చు. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది అయితే కస్టమర్స్ అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది మటన్ కర్రీ అని, ఇది ఏం కర్రీ అన్న?
Gravy chicken.
So ఇది వచ్చేసి అయితే మనకి గ్రేవీ చికెన్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి చికెన్ ఫ్రై, నాటుకోడి చికెన్ ఫ్రై మనం చూడవచ్చు. ఇది మంచి నాటుకోడి చికెన్ ఫ్రై, అసలు లుకింగ్ చూస్తేనే తినాలనిపిస్తుంది. సో ఇది వచ్చేసి అయితే మనకి రోస్టెడ్ చికెన్. అండ్ మనకి ఇది వచ్చేసి బొచ్చా ఫిష్, ఇది ఫిష్ ఫ్రై, బొచ్చా ఫిష్ అని అయితే అంటారు దీన్ని. అదే విధంగా ఇది చికెన్ పులుసు. సో ఇది వచ్చేసి అయితే మనకి పచ్చి నెత్తల పులుసు. అదే విధంగా ఇది చికెన్ మనకి ఇది ఇది వచ్చేసి అయితే మనకి బొమ్మిడాయలు. సో చూడొచ్చు బొమ్మిడాయలు కూడా ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే మనకి పులుసు కూడా చూడొచ్చు. అదే విధంగా ఇది వచ్చేసి అయితే ఇందులో మోస్ట్లీ ఫేమస్ అంటే ఇంకా ఇదే చేపల పులుసు అని అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మనకి ఇది చేపల పులుసు ఎంత బాగా కుక్ చేశారు ఏంటి అనేది అయితే మనం చూడొచ్చు. సో ఇది వచ్చేసి అయితే చేపల పులుసు. అదే విధంగా ఇక్కడ వచ్చేసి మనకి ప్రాన్స్ చేపల పులుసు, ఫిష్ ఫ్రై. సో ఇది కూడా వచ్చేసి మనకి చేపల పులుసు, ఇది చూడొచ్చు ఫిష్ పులుసు. అదే విధంగా రైస్ కూడా ఇక్కడ ఎన్నో రకాల రైస్ అయితే ఉంటుంది. ఇక్కడ 3 రకాల రైస్ అయితే ఉంటాయి, వైట్ రైస్, అదే విధంగా బ్రౌన్ రైస్. ఇక్కడ మనకి ఒక్కసారి రైస్ అయితే చూసుకోవచ్చు. సో వాళ్ళు ఎలా సర్వ్ చేస్తున్నారు ఏంటి అనేది అయితే ఒక్కసారి మనం చూద్దాము. సో అందులో ప్రాన్స్ వేసేసి ఇంకొక కప్పులో ఇలా అయితే వేసిస్తారు మనం చేసిన ఆర్డర్ ని బట్టి అయితే. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ప్రైజెస్ డీటెయిల్స్ అన్ని అయితే ఉంటాయి. ఇక్కడ మనం ఇక్కడ ఆర్డర్ చేసుకున్న తర్వాత ఒక కూపన్ అయితే ఇస్తారు. ఆ కూపన్ తీసుకెళ్లేసి మనం ఇక్కడ ఇస్తే కనుక అక్కడ క్యూలో లైన్ కట్టేసి మనం అయితే సెల్ఫ్ సర్వీస్ ఉంటుంది. అక్కడ మనకు కావాల్సిన ఆర్డర్ ని మనం పిక్ చేసుకోవచ్చు. అక్కడ తీసేసుకొని అయితే ఇక్కడ మంచిగా ప్రశాంతంగా తినచ్చు. మంచిగా పిల్లలతో నచ్చినా కానీ, అంటే ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ తో, మీరు ఎవరితో వచ్చినా కానీ ఇక్కడ ఒక గ్యాంగ్ తో వచ్చి కూడా మంచిగా అయితే ఇక్కడ తినొచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా కావాలనుకున్నా కానీ ఆ ముందే ఆర్డర్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా అంటే మీరు ఇంకా ఒక 10 మెంబర్స్ కి కానివ్వండి, ఒక 100 మెంబర్స్ కి ఇలా ఒకటేసారి కావాలనుకున్నా కానీ వీళ్ళకి ముందే ఆర్డర్ ఇస్తే కనుక మీరు సపరేట్ గా కూడా చేసిస్తారు. వీళ్ళ పూర్తి డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. అండ్ ఇక చాలా రకాలుగా అయితే ఉంటాయి. మనం ఒక్కసారి పబ్లిక్ ని కూడా చూడొచ్చు, ఎంత మంది పబ్లిక్ ఉన్నారో. ఒకసారి మనం కూడా టేస్ట్ చేసి చూద్దాము అసలు ఆ టేస్ట్ ఎలా ఉంది, ఇంత హైప్ చేస్తున్నారు కదా, మరి నిజంగానే టేస్ట్ ఎలా ఉంది, ఆ నాటుకోడి కానివ్వండి, ఆ ఫిష్ కానివ్వండి, ఓవరాల్ గా అన్ని ఎలా ఉన్నాయి అనేది అయితే ఒకసారి మనం టేస్ట్ కూడా చేసి చూద్దాము. సో ఇది మన ఆర్డర్ అయితే వచ్చేసింది. ఓవరాల్ మనం అయితే ఇందులో పీతలు, అదేవిధంగా fish fry, fish curry, prawns, chicken fry and నాటుకోడి చికెన్ ఇవైతే ఆర్డర్ చేసిన. ఇందులో అసలు టేస్ట్ ఎలా ఉందనేది అయితే టేస్ట్ చేసి చెప్దాం. రైస్ ఇంతే ఉంది అనుకోకండి, రైస్ అన్లిమిటెడ్, మీరు ఎంతైనా తినొచ్చు, మళ్ళీ మళ్ళీ పెట్టుకోవచ్చు. రైస్ అయిపోయినా కానీ మీకు వైట్ రైస్ అయితే పెడుతూనే ఉంటారు. సో మన ఆర్డర్ వచ్చేసి అయితే ఇది ఓవరాల్ గా మనం చూసుకోవచ్చు ఎంత బాగుందో చూడడానికి అయితే. ఇంకా ఆగలేకపోతున్నాం, తినేయాల్సిందే, ఇంకా లేట్ వద్దు. సో ముందు అయితే నాటుకోడి చికెన్ తోనైతే ట్రై చేద్దాము.
మీరు ఒక్కసారి పీస్ చూసుకోవచ్చు ఎంత బాగుందో. ఇలా అంటేనే మనకి డివైడ్ అయితే అయిపోతుంది. ఎంత బాగా ఉడికింది అనేది అయితే మనం చూడొచ్చు. పీస్ చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది. ఒక్కసారి చూడండి, టేస్ట్ మాత్రం అద్దరిపోయిందని చెప్పొచ్చు. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ టేస్ట్ కానీ. సో నాటుకోడి మాత్రం చాలా బాగుంది. ఒక్కసారి ఫిష్ ఫ్రై చూద్దాము. చూడొచ్చు మీరు పీస్ కి గ్రేవీ కానివ్వండి ఎంత బాగుంది ఏంటి అనేది. అలా తీసుకొని ఇలా అన్నంలా కలుపుకొనేసి ఇలా తింటూ ఉంటూ ఉంటది. ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి అయితే మనకి ప్రాన్స్. సో ప్రాన్స్ కూడా ఎలా ఉంది అనేది అయితే చూద్దాము. ప్రాన్స్ కూడా మనకి టేస్ట్ చేస్తే ఇలా ఫ్రెండ్స్ తో వచ్చేసి అలా ఒక 2 కాంబో చెప్పుకొని, ఒక 2 కాంబో 3 కాంబో చెప్పేసుకొని ముగ్గురు నలుగురు మంచి రీజనబుల్ ప్రైస్ లా ఈజీగా తినేయచ్చు. మంచిగా హ్యాపీగా వచ్చేసి ఫ్యామిలీతో పాటు మంచి ఫ్యాన్లు ఏసీలు అన్నీ ఉన్నాయి కాబట్టి. మరీ బాగుంది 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 అని చెప్తే ఓవర్ అయిపోతుందేమో అనిపిస్తుంది, కానీ నిజంగానే అంతా బాగుంది. మీరు ఒక్కసారి టేస్ట్ చేసినారంటే ఇంకా మై మర్చిపోలేరు. ఇందులో ఒక డైలాగ్ కూడా ఉంటుంది, ఓనర్ కూడా చెప్తూ ఉంటాడు, బాగుంటే బయట చెప్పండి లేదంటే మాకు చెప్పండి అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంటది. అది మీరు వీడియోలో కూడా ఒకసారి నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. బాగుంటే బయట చెప్పండి, లేదంటే మాకు చెప్పండి, లేదంటే వెళ్ళిపోండి అని చెప్పేసి డైరెక్ట్ చెప్తా ఉంటాడు. ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, అంత కాన్ఫిడెన్స్, అంత బాగుంటుంది కాబట్టి ఆ డైలాగ్ అయితే ఇస్తా ఉంటాడు అనమాట. సో ఇది వచ్చేసి అయితే ఇంకా పీతలు మనకి ఎండ్రికాయలు అంటూ ఉంటాం. ఇది వచ్చేసి బయట చాలా కాస్ట్ ఉంటది. బట్ మనకి ఇందులో మెయిన్ ఏవైతే మనం 2 కాంబో 3 కాంబో ఏవైతే చేస్తామో అందులోనే మనం ఇది కూడా చూస్ చేసుకోవచ్చు. బయట అయితే చాలా రేటు చాలా ఎక్స్పెన్సివ్ అయితే ఉంటుంది. బట్ మనకి ఇక్కడ అయితే మనకి చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇది అవైలబుల్ అయితే ఉంటుంది. ఇదే కాంబోలో మనకి ఇది కూడా మనం చూస్ చేసుకోవచ్చు. అలా తీసేసుకొని తింటూ ఉంటే ఉంటుంది నెక్స్ట్ లెవెల్ అంతే. ఇంకా ఇంకా మాటలు లేవనే చెప్పాలి. సో ఐటమ్స్ చూసుకున్నట్లయితే ఇన్ని రకాలతో పాటు ఇంకా మరెన్నో రకాలు లోపలైతే ఉన్నాయి. నేనైతే ఈ కాంబో అయితే ఆఫర్ చేసుకోవడం అయితే జరిగింది. ఇంకా లేట్ వద్దు, నేను తినేస్తాను, బాయ్. సో ప్రస్తుతం మనతో పాటు అయితే Poruginti Chepala Pulusu ఓనర్ అయితే మనతో పాటు ఉన్నారు. మరి అసలు ఎలా స్టార్ట్ చేశారు, అండ్ ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అండ్ కస్టమర్ రెస్పాన్స్ ఎలా ఉంటుంది, అండ్ వీళ్ళు ఈ seafood అంతా ఎక్కడి నుండి తెస్తారు అనే విషయాలు అయితే తెలుసుకుందాము. Hi bro. So అసలు ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు మీరు? మేము కొన్ని వీడియోస్లలో కూడా చూసాము, ప్రముఖ వీడియోస్లలో అయితే మీరు ఒక చిన్న బండితో స్టార్ట్ చేసి ఇక్కడ వరకు రావడం అంటే చాలా గ్రేట్. అండ్ అసలు ఎలా ఈ seafood అంతా ఎక్కడి నుండి వస్తుంది అండ్ ప్రైజెస్ ఇవన్నీ డీటెయిల్స్ మా ఒక్కసారి మా వ్యూవర్స్ కోసం చెప్పండి.
ఇది ఒక 10 months back start చేసాం Poruginti Chepala Pulusu అని. seafood మొత్తం మా భీమవరమైన సొంత ప్రదేశం నుంచి వస్తుంది. ఇంకా మాది Poruginti Chepala Pulusu కాబట్టి ఎక్కువ seafood ఎక్కువ ఉంటుంది. చేపల పులుసు, కొరమీన పులుసు, ఇట్లా బొమ్మడాయిల పులుసు అన్నీ ఉంటాయి.
ఓకే, అండ్ మీ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయి ఓవరాల్ గా?
15-20 రకాలు ఉంటాయి.
ఒక్కసారి నేమ్స్ చెప్తారా మీకు గుర్తొచ్చినాయి?
నేమ్స్ అంటే నాటుకోడి పులుసు, నాటుకోడి fry, chicken fry, chicken curry, పీతలు, రొయ్యలు, కొరమీను, బొమ్మిడాయలు, నెత్తల పులుసు, రవ్వ చేపల పులుసు, ఫిష్ ఫ్రై, ఇట్లా అన్నీ ఉంటాయి.
ఇంకా ఈ బోటి, లివర్ ఇవి కూడా ఉంటాయి.
బోటి తలకాయ ఉంటాయి, లివర్ ఏమి ఉంటాయి.
సో అండ్ పీతలు, మన తెలంగాణలో ఎండ్రకాయలు అంటాం కదా, ఎండ్రకాయలు కూడా ఇక్కడైతే ఉంటాయి. సో అవన్నీ మన వీడియోస్లో అయితే చూడొచ్చు. సో ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. ప్రైజెస్ ఒక్కసారి ఆఫర్స్ చెప్పండి. మీ దగ్గర కాంబో తీసుకుంటే ఇలా ఆఫర్ ఉంటుందని చెప్పేసి విన్నాము. సో ఆఫర్ ఎలా ఉంటుంది ఓవరాల్ గా?
ఆఫర్ అంటే ఏముండదు, కాంబోస్ మొత్తం 2, 3, 4, 5 అని 4 రకాల కాంబోలు ఉంటాయి. 2 combo, 3 combo, 4 combo, 5 combo.
Okay,
2 combo అంటే మా దగ్గర ఎన్ని అయితే వెరైటీస్ ఉన్నాయో అందులో మీరు నచ్చిన 2 రకాలు చెప్తే మొదలేస్తారు. మీకు నచ్చిన 2 రకాలతో తీసుకుంటే 230 రూపాయలు, దాన్ని 2 కర్రీ కాంబో అంటారు. మా దగ్గర ఉన్న కర్రీలో మీరు నచ్చిన 3 రకాలు తింటే 3 కాంబో, అది 300. మీకు నచ్చిన మా దగ్గర 4 రకాల కర్రీలు తింటే 370, అదే 5 కర్రీ తింటే 470. అట్లా ఏదైనా కస్టమర్ చాయిస్ కర్రీలో.
సో అంటే ప్రైజెస్ కూడా చూసారు కదా. అండ్ మీకు అక్కడికి రావద్దు అంటే ఇక్కడ మీరు ఏదైనా ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కానీ ఇక్కడ నుంచి అయితే అవైలబుల్ ఉంది. స్విగ్గీ, జొమాటో ఇలాంటివి కూడా మీకు ఇక్కడ అవైలబుల్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి మీరు పార్సల్ కూడా తీసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. అండ్ కొన్ని టైమ్స్ మీరు ఆర్డర్ కూడా చేసుకోవచ్చు ఇక్కడికి వచ్చి. అంటే మాకు ఓవరాల్ గా ఇంత మందికి కావాలి అని చెప్పినా కానీ వీళ్ళైతే కుక్ కూడా చేసిస్తారు సపరేట్ గా. అండ్ మీకు ఎలాంటి కర్రీస్ కావాలన్నా కానీ వీళ్ళైతే కుక్ చేసిస్తారు. అండ్ ఒక్కసారి ఈ అడ్రస్ కూడా చెప్పండి, ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి.
ఇది కేపీహెచ్బి కాలనీ మూసాపేట రోడ్ అండి.
ఓకే,
మూసాపేట నుంచి హైటెక్ సిటీ వెళ్ళే రోడ్డు, ల్యాండ్ మార్క్ వచ్చి రెయిన్బో విస్టాస్ పక్కన.
సో మీరు నార్మల్ గా Poruginti Chepala Pulusu, Poruginti Chepala Pulusu Moosapet అని కొట్టినా కానీ డైరెక్ట్ ఇక్కడికి లొకేషన్ అయితే చూపిస్తూ ఉంటుంది.
గూగుల్లో కూడా వచ్చేస్తుంది.
అండ్ ఒకసారి నెంబర్ కూడా తీసుకోండి, మీ నెంబర్ కూడా చెప్పండి.
8374165833.
సో మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్ కి కాల్ చేయండి. అండ్ మీకు బోర్డు ఏదైతే ఉందో దాని మీద కూడా నెంబర్ అయితే ఉంటుంది, దానికి కాల్ చేసి ఇంకా మరిన్ని వివరాలు ఏవైనా మీకు డౌట్ ఉంటే తెలుసుకోండి. చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Wild Telugu channel. Thank you. ఒకసారి కస్టమర్ రెస్పాన్స్ కూడా విందాము. అన్న ఎలా ఉందన్న, మీరు ఎన్ని టేస్ట్ చేస్తున్నారు కదా, ఒక్కసారి ఏమేం టేస్ట్ చేశారు చెప్పండి.
నాటుకోడి టేస్ట్ చేసాము. నాటుకోడి పులుసు, prawns curry and chicken fry చేసాం. చాలా బాగుంది.
And fish
with రాగి సంగటి. ఫిష్ పులుసు టేస్ట్ చేయాలి, ఇంకా చేయాలి.
ఓకే. సో ఎలా అనిపిస్తుంది టేస్ట్?
బాగుంది టేస్ట్, టేస్ట్ బాగుంది.
క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఎలా అనిపించింది?
బాగుంది. ఇక్కడ దాకా మేము ఆల్మోస్ట్ 30 to 35 kilometres వచ్చాము ఇక్కడికి. ఇదే పని పెట్టుకొని వచ్చాము. ఈరోజు లీవ్ పెట్టుకొని వచ్చాము ఇద్దరు కలిసి.
సో ఎక్కడి నుండి వచ్చారు మరి?
మేము ఈసీఎల్ నుండి వచ్చాము.
సో ఆఫీస్ వదులుకొని మరి ఈసీఎల్ నుంచి వచ్చి మరి టేస్ట్ చేస్తున్నారంట.
ఈసీఎల్
చాలా సాటిస్ఫాక్షన్ వాళ్ళ ఫేస్ లోనే మీకు అర్థమైపోతుంది.
ఫుడ్ బ్లాగ్,
ఇంకా అంతకు మించి చెప్పని అవసరం కూడా లేదు.
ఫుడ్ బ్లాగ్ చూసి వచ్చాము ఇక్కడ. ఫుడ్ లవర్స్ ఫుడ్ బ్లాగ్ చూసి వచ్చాము.
సో వాళ్ళు కూడా అంటే ఒక ప్రమోషన్ చూసి రావడం అయితే జరిగింది. సో వాళ్ళకి చాలా సాటిస్ఫాక్షన్ అయితే చెప్తున్నారు. సో అప్పుడు మీరైతే చాలా సాటిస్ఫాక్షన్ కదా?
100%.
Thank you.
Thank you brother.
Hi అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
బాలనగర్.
టేస్ట్ ఎలా ఉందన్న?
బాగుంది,
సో ఈ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగున్నాయి. ఫ్రై, కర్రీ, ఫిష్ అప్పుడప్పుడు వస్తాయి.
రెగ్యులర్ గా వస్తూ ఉంటారు ఇక్కడికి? సో మీరు ఏమేమి ఆర్డర్ చేశారు?
ఫ్రై, చికెన్ ప్రాన్స్
టేస్ట్ ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది.
సో ఎలా అనిపించింది అన్న టేస్ట్ ఎలా?
ఆల్మోస్ట్ సూపర్గా ఉంది భయ్య. వేరే దగ్గర కంటే ఇక్కడ కంపేర్ చేసుకుని చాలా బాగుంది.
ప్రైజెస్ కి రీజనబుల్ అంటారా?
రీజనబుల్లే, ఏం పర్లేదు, ప్రాబ్లం, మనకు కంఫర్టబుల్గా ఉంది ప్రైస్.
సో ఫ్యామిలీతో ఫ్రెండ్స్ తో రావచ్చు అంటారా?
ఎగ్జాక్ట్లీగా రావచ్చు.